శిక్షించాలి, శిక్షించాలి నేరస్తులను వెంటనే. శిక్షించాలి, శిక్షించాలి నేరస్తులను వెంటనే.
We want justice. We want justice. Medical విద్యార్థిని అత్యాచారం చేసి నిందితులను వెంటనే శిక్షించాలి. మెడికల్ విద్యార్థిని అత్యాచారం చేసి నిందితులను వెంటనే. We want justice. We want justice. We want justice.
శిక్షించాలి, శిక్షించాలి నేరస్తులను వెంటనే. శిక్షించాలి, శిక్షించాలి నేరస్తులను వెంటనే. శిక్షించాలి, శిక్షించాలి నేరస్తులను వెంటనే. శిక్షించాలి, శిక్షించాలి నేరస్తులను వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice.
ఈ రోజు ఈ కార్యక్రమం చేసిన చాలా బాధాకరంగా ఉంది. కలకత్తాలో జరిగిన ఈ సంఘటనకి ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేసి, ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసి ఆ నిందితుల్ని కఠినంగా శిక్ష శిక్షించాలో అందరూ ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేసి అందరూ న్యాయం చేయాలని, అమ్మాయికి శిక్షించాలని, ఆ రాక్షసుని కఠిన కఠినంగా శిక్షించాలి. మా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఈ ఆడక మనిషి సాయి చూస్తే కఠినంగా చట్టాలు రావాలని కోరారు. అందరూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అందరూ ఈ విషయంలో ప్రతి ఒక్కరూ నిలబడి ప్రతి ఒక్కరిని శిక్షించాలని కోరుకుంటూ.
కలకత్తాలో మెడిసిన్ చదువుతున్న విద్యార్థిని అక్కడ సెక్యూరిటీ అతి దారుణంగా రేప్ చేసి ఆమె చావు కారణమైన అతన్ని వెంటనే కఠినంగా శిక్షించి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మరెక్కడా ఇటువంటి సంఘటన జరగకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో రాష్ట్ర రాజధాని అయినటువంటి కలకత్తాలో ఘోరాతి ఘోరమైన సన్నివేశం. ఒక మెడికో చదువుతున్నటువంటి విద్యార్థి విద్యార్థి మీద విద్యార్థిని మీద అత్యంత దారుణమైన హేయమైన చర్య ఈ రోజు జరగడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యాన్ని అపహాస్య పాలు చేసే విధంగా ఉంది. ఆ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఎంత ఘోరాతి ఘోరం అనే దాని అనే దానికోసం ఇది ఒక పెద్ద నిదర్శనంగా కనిపిస్తుంది. ఇటువంటి చీకటి రోజుల్ని భారతదేశం నుంచి పారదోలాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇటువంటి సన్నివేశాలు పదే పదే జరగకుండా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా, కఠినమైన చట్టాలు తేవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం. ప్రత్యేకించి వెస్ట్ బెంగాల్లో, పశ్చిమ బెంగాల్లో ఘోరాతి ఘోరమైన సన్నివేశాలు ఇవే కాకుండా అత్యంత దారుణమైన సన్నివేశాలు ఇంకా జరుగుతున్నాయి. వీటన్నిటి మీద కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టి కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందిగా, కఠినమైన శిక్ష అమలు చేయాల్సిందిగా కోరుతున్నాం. వారిని ఆ హత్యకు, ఆ మెడికో విద్యార్థిని మానభంగం చేసి హత్యకు గురైన వ్యక్తులను మాత్రం తక్షణమే ఎన్కౌంటర్ చేయాల్సిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
కలకత్తాలో జరిగిన సంఘటన ప్రతి పౌరుడికి, ప్రతి మహిళకి కలిసివేస్తా ఉంది. ఈరోజు పీజీ చదువుతున్న డాక్టర్ విద్యార్థిని ఈరోజు ఆ కాలేజీలో సేఫ్టీ పరంగా కానీ సీసీ కెమెరాలు కానీ సరిగ్గా లేకపోవడం వల్ల ఇంకా నిందితులు ఎవరు, ఎన్ని ఎన్ని మంది ఉన్నారు అని తెలియజేసుకో పరంగా ఎంత అక్కడున్న ప్రభుత్వం వెనకబడి ఉందని ఈరోజు మేము తెలియజేస్తాం. మేము కోరుకునేది ఏ రాష్ట్రం అయినా ఈరోజు భారతదేశం అంతా చలించిపోయింది. మేమందరం కోరుకునేది ఇలాంటి ఇంకెప్పుడు జరగకుండా ఏ ఆడపిల్ల అయినా డాక్టర్ చదివినా ఏ ఏ రంగంలో అయినా ఏ ఆడపిల్లకు కూడా ఏ ఇలాంటివి ఎప్పుడు జరగకుండా ఉన్నత న్యాయస్థానాలు కానీ ఉన్న ప్రతి ప్రతి ఒక్కరూ దీని మీద దీని గురించి ఆలోచించి కఠినమైన చర్యలు తీసుకొని మరెప్పుడు ఇలాంటివి జరగకుండా చూడాలని చెప్పి తెలియజేసుకుంటూ నెల్లూరు జిల్లా తరపు నుంచి జనసేన పార్టీ నుంచి మేము కూడా ఆ డాక్టర్ చదువుతున్న పీజీ అమ్మాయికి సంఘీభావం తెలియజేసుకుంటున్నాం. మనస్ఫూర్తిగా ఆత్మని శాంతించాలని కోరుకుంటూ సెలవు.
ఈరోజు మెడికల్ సంబంధించి ఒక డాక్టర్కి అత్యాచారానికి దేనికి గురైంది కూడా తెలియని పరిస్థితుల్లో ఆమెకి న్యాయం జరగాలని చెప్పేసి ఈ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కూడా చర్య తీసుకోవాలని చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
పీజీ ఇంటర్న్షిప్ చేస్తున్న ఆ అమ్మాయిని అత్యాచారం చేసి అతి దారుణంగా చంపడం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు వేదాయపాలెం సెంటర్లో జనసేన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి చంద్రబాబు ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమానికి వేదాయపాలెం ఉన్నటువంటి మా ఫ్రెండ్స్ అందరం చేసి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ అమ్మాయి కుటుంబానికి మనోధైర్యాన్ని ప్రసాదించాలని భగవంతుని ప్రార్థించుకుంటున్నాను.
ఈరోజు కలకత్తాలో జరిగిన మెడికల్ విద్యార్థి రేప్ ఘటన మళ్ళీ ఎటువంటి దురాఘాతం జరగకుండా చూడాలని ఈ రాష్ట్ర ఈ దేశ ప్రధాని మోడీ గారిని, మళ్ళీ ప్రతి బెంగాల్ సీఎంని కోరుకుంటున్నాము. ఇట్లాంటి చ ఇట్లాంటి ఘోరాలు చేసే వాళ్ళకి కఠినమైన చట్టాలు తీసుకురావాలని కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం.